పహల్గామ్ దాడి తర్వాత భారత ప్రజలు ఎంతైతే ఒక నెత్తురు మరిగిపోయినటువంటి కోపంతో ఉన్నారో సైనికులు అంతకంటే ఎక్కువగా ఉన్నారు. ఆపరేషన్ సింధూర్తో వాళ్ళు ఎక్కడ సాటిస్ఫాక్షన్ అవ్వడం లేదు. సైనికులు ఉగ్రవాదాన్ని వాడిని కాల్చిపడేస్తున్నారు. అయితే మామూలుగా అయితే పై అధికారులకు ఏం చెప్తే అదే చేయాలి, ఆ పై అధికారులకి రాజకీయ నాయకులు ఏం చెప్తే అదే చేయాలి, ఈ విధంగా కదా ఉంటుంది. కానీ కశ్మీర్లో మాత్రం మన వాళ్ళు సొంతంగా కొన్ని ఆపరేషన్లు చేస్తున్నారు. అంటే అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే చేస్తున్నారు. కానీ మన అధికారులు ఏం చెప్తున్నారంటే కొంచెం చూసుకొని తగ్గి కాల్పులు జరిపించండి, తగ్గంటే ఉగ్రవాద అనేవాడిని ఉంచకండి, ఉగ్రవాద అనేవాడిని చంపేయండి, వాడు ఉగ్రవాద అంటే చాలు కాల్చి పడేయండి, కానీ కొంచెం ఆచితూచి వ్యవహరించండి అంటూ చెబుతున్నా కూడా మన వాళ్ళు మాత్రం ప్రాణాలు లెక్క చేయకుండా ఆ పహల్గామ్ దాడికి మాత్రం ఇంకా వాళ్ళ యొక్క రక్తం మరిగిపోతూ ఉందేమో సైనికులది. వాళ్ళు అనేక ఆపరేషన్లు చేసి ఒక్కొక్కరిని లేపేస్తున్నారు. నిన్న కూడా ఇద్దరు ఉగ్రవాదులు లేపేశారు కుల్గాం జిల్లాలో. అయితే ఆ దాడిలో మన వాళ్ళకి ముగ్గురికి దెబ్బలు తగిలాయి సైనికులకి, అందులో ఇద్దరు చనిపోయారు. ఆ ఇద్దరు చనిపోతే ఒక అతను మిగిలాడు కదా, ఇంకొక సైనికుడు, ఆయనేమొచ్చేసి ఇంకా కోపాన్ని తట్టుకోలేక ఆ గాయాలు ఉంటుండగానే ఆయన మళ్ళీ వచ్చి మిగతా వాళ్ళని చంపేస్తాను అంటూ వాళ్ళని బూతులు తిడుతూ మరీ వచ్చేసాడు. దాంతో వైద్యులందరూ ఆయన్ని ఆపగలిగారు. అంటే వాళ్ళలో ఆ కోపం తగ్గడం లేదు. ఆపరేషన్ సింధూరు కొంతవరకు శాంతించినా పూర్తిగా వాళ్ళని శాంతించలేదు. అసలు పూర్తిగా ఎవడు ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళు దేశాన్ని నాశనం చేసేస్తున్నారు. అక్కడ ప్రజలు వీళ్ళపై ఎంత వ్యతిరేకంగా ఉండేవాళ్ళు 370 అమల్లో ఉన్నప్పుడు, ఇప్పుడు అదే ప్రజలు ఆ వ్యతిరేకత లేదు కానీ ఆ ప్రజల్ని వీళ్ళు మార్చేశారు. ఆ ప్రజల సపోర్ట్ తోటి ఇప్పుడు అక్కడ వాళ్ళు తిరుగుతున్నారు. అది వీళ్ళ కోపం. మీకోసం ఇంత కష్టపడుతుంటే ఇప్పుడు ఇంకా వాళ్ళని ఉగ్రవాదుల్ని మీరు కాపాడతారా? అలా కాపాడినటువంటి వారిని, అంటే వాళ్ళ షెల్టర్లు ఇచ్చినటువంటి వారిని కూడా కాల్చిపడేయమని చెప్తున్నారు అధికారులు. అలా ఎవడైనా సరే ఉగ్రవాదే కాదు, ఉగ్రవాదికి సపోర్ట్ చేసినటువంటి వాడు కూడా ఉగ్రవాదే. ఈ విధంగా మనకు సైనికులైతే ఒక రక్తం మరిగిపోయి ఉంటే ఇంకా వాళ్ళ రక్తం చల్లారలేదు. ఇంకా ఆపరేషన్ సింధూర్ అలాగే కొనసాగుతుంది వాళ్ళ మదిలో.